నమస్తే, నేను మీ మాధురి. ఈరోజు మనతో పాటు ఉన్నారు sri latha గారు, చీఫ్ క్లినికల్ డైటీషియన్. నమస్తే మ్యామ్.
నమస్తే అండి.
మ్యామ్, మనకి షుగర్లో షుగర్ వ్యాధిగ్రస్తులు తీసుకుంటే వీళ్ళకి డిఫరెంట్, ఇది తినద్దు, అది తినద్దు, అది తింటే అది అవుతుంది, తింటే ఇది అవుతుంది అని చెప్పి లాట్స్ ఆఫ్ రిస్ట్రిక్షన్స్ వాళ్ళకు ఉంటాయి. పాపం వాళ్ళు స్వీట్స్ తినాలి అన్నా కూడా వాళ్ళు స్వీట్స్ తినలేరు. ఏం తినాలన్నా, కొంచెం రైస్ తినాలి అన్నా కూడా వాళ్ళకి రిస్ట్రిక్షన్ ఉంటుంది. ఒక ఫ్రూట్ తినాలి అన్నా వాళ్ళకి రిస్ట్రిక్షన్ ఉంటుంది. ఈ దీంట్లో వాళ్ళకి వాళ్ళ మీల్ అన్నీ ఇప్పుడు మామూలు సాధారణమైన పర్సన్స్ తినేటట్టు ఉండాలి అంటే వాళ్ళ మీల్స్లో ఎలాంటి మీరు ఎలాంటి డైట్ మీరు రిఫర్ చేస్తారు?
సో డయాబెటీస్ వచ్చింది అంటే అందరూ చాలా టెన్షన్లో ఉంటారు. ఇంకా స్వీట్స్ తినకూడదు ఆర్ కాంప్లికేషన్స్ వచ్చేస్తాయి, లైఫ్ is this much అని అనుకుంటారు. So diabetics is just like us, మనలాగే ఉంటారు, మనలాగే తినొచ్చు వాళ్ళు. కాకపోతే ఒకటి ముఖ్యమైన విషయం ఏంటంటే వాళ్ళు ఎప్పటికీ షుగర్స్ కంట్రోల్లో పెట్టుకోవాలి, మంచి ఫిజికల్ యాక్టివిటీ ఉండాలి, తర్వాత వాళ్ళు స్ట్రెస్ ఫ్రీ లైఫ్ లీడ్ చేయాలి. ఇలా ఉంటే diabetes is never an issue. ఇవి ఏమైనా బ్రేక్ అయినప్పుడు షుగర్స్ అన్కంట్రోల్ అవుతాయి అన్నమాట. ఫిజికల్ యాక్టివిటీ తగ్గినప్పుడు, ఎక్సెస్ క్యాలరీ ఇంటేక్ తీసుకోవడం కానీ, స్ట్రెస్ ఉండడం వల్ల మనకు షుగర్స్ వెంటనే పెరుగుతుంటాయి. అలా పెరగడం తగ్గడం పెరగడం తగ్గడం వలన మనకి కిడ్నీస్ ఎఫెక్ట్ అవ్వడము, సర్క్యులేషన్ ఎఫెక్ట్ అవ్వడము, బ్రెయిన్ స్ట్రోక్ రావడము ఆర్ హార్ట్ ఇష్యూస్ రావడం, ఇలా మల్టిపుల్ ప్రాబ్లమ్స్ వస్తూ ఉంటాయి అన్నమాట. సో వాళ్ళు మనకన్నా ఏం డిఫరెంట్ కాదు, బట్ వాళ్ళు తీసుకునే క్వాంటిటీ అనేది చాలా ఇంపార్టెంట్. ఇప్పుడు నేను ఒక ఫైవ్ ఇడ్లీస్ తిన్నానంటే నా ప్యాంక్రియాస్ దానికి సరిపడా ఇన్సులిన్ సెక్రెట్ చేసేస్తుంది. So there's no worry. ఇప్పుడు ఒక డయాబెటిక్స్ పేషెంట్ ఫైవ్ ఇడ్లీస్ తింటే వెంటనే షుగర్ షూట్ అవుతుంది, ఎందుకంటే ఆ ఇన్సులిన్ అనేది రావట్లేదు, సరిగ్గా రావట్లేదు, ఆర్ కంప్లీట్ డెఫిషియన్సీ ఉంది. సో అలాంటప్పుడు ఐదు ఇడ్లీల బదులు రెండు ఇడ్లీలు తినొచ్చు. రెండు ఇడ్లీలు, ఒక కప్పు సాలెడ్, ఒక కప్పు సాంబార్, పల్చటి సాంబార్లో ఎక్కువ కూరగాయలు ఉండేవి. ఆ రెండు ఇడ్లీలు ఆ సాంబార్లో వేసి తినడం కానీ, లేదు వాళ్ళు చేసుకున్న చట్నీ ఏవైనా కూరగాయ చట్నీ, ఆకుకూర చట్నీలోకి తినడం కానీ. ఫస్ట్
కూరగాయ చట్నీ, ఆకుకూర chutney, they don't prefer the మనకి ఆ పప్పులు చట్నీ కానీ కోకోనట్ చట్నీ కానీ వాళ్ళకి రిఫర్ చేయరా అసలు?
చేస్తాము మనము. ఏంటంటే ప్రతిదీ మనం నచ్చినట్టుగా తినడం మనకు ముందు నుంచి అలవాటు అయిపోయింది. సో ఇప్పుడు మనం కొంచెం రెస్ట్రిక్షన్ పెడుతున్నాం. ఇప్పుడు బీరకాయ చట్నీ ఉంది, బీరకాయ తొక్క చట్నీ చేస్తుంటారు. ఆ తొక్క చట్నీలోకి మనం రెండు చెంచాలు నువ్వులో, నాలుగు చెంచాలు నువ్వులో వేస్తాం. ఆయనకు కావాల్సిన హెల్దీ ఫ్యాట్ అందులో వచ్చేస్తుంది.
ఓకే
ఓకే అదే మనం పల్లీల చట్నీ చేసామంటే హోల్ లాట్ ఆఫ్ ఒక థర్టీ ఫార్టీ గ్రామ్స్ ఆఫ్ పల్లీలు వచ్చేస్తాయి. అలాగే So it is whole like that. So అక్కడ మీకు వంద గ్రాముల పల్లీలో ఐదు వందల నలభై గ్రాములు, five hundred fifty milli grams of energy ఉంటుంది. సో మీకు అక్కడే మీకు two hundred two forty calories వచ్చేస్తాయి, మోర్ దెన్ that. So అట్లా మనం క్యాలరీస్ ఓవర్డూ చేయకూడదు అనమాట. అదే మనము ఆకుకూరలు, కూరగాయ చట్నీలో కొన్ని నువ్వులు వేసాము ఆర్ కొంతమేరకు పల్లీలు వేసాము, మనకి ఆ టేస్ట్ ఉంటుంది, ప్లస్ మన హెల్దీ ఫ్యాట్స్ అనేవి వచ్చేస్తాయి అనమాట. సో ఆకుకూర చట్నీ, కూరగాయ చట్నీ, పప్పు చట్నీ అయినా పర్వాలేదు. మనం అల్లం చట్నీ లాగా మనం ఉరద్దాల చట్నీ కానీ లేకపోతే పుటానా దాల్ ఇలాంటివి ఏవైనా చేసుకోవచ్చు, ఇబ్బంది లేదు. బట్ మనం ఏంటంటే క్యాలరీస్ జాగ్రత్తగా చూసుకోవాలి. అలాగే లంచ్లో కూడా ఇప్పుడు let's say మనం అంత అన్నం తినేది, డయాబెటీస్ ఎంత తింటారు, అంత వైట్ రైస్, అంత పప్పు, అంత కూరగాయ, అంత సాలెడ్, ఓ గ్లాస్ మజ్జిగ అలా తీసుకుంటే వాళ్ళ షుగర్స్ ఏం పెరగవు.
హ్మ్. హ్మ్.
అలాగే రాత్రికి ఓ చపాతి, అంత సైజ్ పెద్దగా ఉంటే ఒకటి, చిన్నగా ఉంటే రెండు. అలాగే ఆకుకూర పప్పు, కూరగాయ, సాలెడ్, మజ్జిగ ఆర్ రైతా అలా తీసుకుంటే ఏం ప్రాబ్లం. సాయంత్రం నాలుగింటికి ఒక పండు, ఓ గ్లాస్ మజ్జిగ కానీ టీ, కాఫీ పంచదార లేకుండా.
హ్మ్.
That just like us, మన ఇంట్లో ఒక diabetic ఉంటే మనలాగే తింటారు, బట్ క్వాంటిటీ అనేది రెస్ట్రిక్ట్ చేస్తారు.
ఓకే.
టూ మీల్స్ మనం రైస్ తీసుకుంటే షుగర్స్ పెరుగుతాయి అన్నమాట.
ఇప్పుడు వాళ్ళకి షుగర్ అండ్ స్వీట్స్ అనేవి బాగా రిస్ట్రిక్ట్ చేస్తారు. ఎందుకు మ్యామ్? ఇప్పుడు బెల్లం తినొచ్చు మీరు అని చెప్పంటారు. బట్ షుగర్ తినొద్దు అంటారు. సమ్‌వాట్ నేను విన్నది ఏంటి అంటే, మీరు ఇప్పుడు మామూలు నార్మల్ పర్సన్ షుగరు, బెల్లం, తేనె మూడు కూడా మనకి ఒకటే ఇస్తాయి, బాడీలోకి వెళ్ళి ఒకటే రిలీజ్ చేస్తాయి అని చెప్పి అంటుంటారు. ఈ షుగర్ పేషెంట్స్‌కి వచ్చేసరికి మనకి ఆహ్, ష- తేనెని రిఫర్ చేస్తారు. అట్లానే బెల్లం కూడా రిఫర్ చేస్తారు. వై ఎందుకు మరి ఓన్లీ షుగర్‌ని వాళ్ళకి రిఫర్ చేయరు?
సో అది మిత్ అండి.
హ్మ్.
సో షుగర్ అయినా కూడా క్యాలరీస్ ఇస్తాయి, Simple calories.
హ్మ్.
మీకు తేనె అయినా కూడా సింపుల్ క్యాలరీస్ ఇస్తాయి, అది బెల్లం అయినా కూడా సింపుల్ క్యాలరీస్ ఇస్తాయి. ఏ బెల్లం అయినా ఎటువంటి తీపి అయినా మీకు క్యాలరీసే ఇస్తాయి. అది కాకరకాయ కాదు మనకు బెనిఫిట్ చేయడానికి, మూడు నష్టమే చేస్తాయి.
హ్మ్.
సో అది అందరిలో ఉండే అపోహ ఏంటంటే పంచదారకు తినకూడదు, తేనె తినొచ్చు, బెల్లం తినొచ్చు. మనకి తేనె ఎందుకు శ్రేష్టం అంటారు ఆయుర్వేదంలో కానీ తెలుగు సాంప్రదాయంలో అంటే, అది పుట్ట తేనె కాబట్టి అందులో lot of vitamins, minerals, antioxidants ఉంటాయని. బట్ మనకి ఈ రోజుల్లో తేనె అంత ప్యూర్గా దొరకదు. It is all adulterated. Sugar syrup కానీ జాగరీ సిరప్తో అడల్ట్రేషన్ చేస్తూ ఉంటారు. లాట్ ఆఫ్ ఆర్టిఫిషియల్గా సింథటిక్గా ప్రిపేర్ చేస్తూనే ఉంటాయి. సో అది తీసుకోవడం ఏం బెనిఫిట్ ఉండదు.
హ్మ్.
If it పొట్ట తేనె అయితే చాలా ప్యూర్గా ఉంది, some health benefits, but again it will increase the sugars.
హ్మ్.
అవసరమా? అవసరం లేదు. అలాగే బెల్లం ఇంతకు ముందు మనము ఇనుప మూకుళ్ళో చేసేదాన్ని, పెద్ద పెద్ద ఇనుప మూకుళ్ళో. సో ఆ ఇనుప దాంట్లో నుండి ఆ కాస్ట్ ఐరన్ లోంచి ఐరన్ సీప్ అయ్యేది. So it was of great benefit.
Okay.
ఇప్పుడు అల్యూమినియం కాస్ట్ లో చేస్తారు, కంటైనర్స్ లో చేస్తున్నారు. సో అందులో నుంచి వచ్చేది ఏముంటుంది? అల్యూమినియం మెల్ట్ అయ్యి రావడమే ఉంటుంది, which is not at all good. So ఆ బెల్లం మనం తీసుకుపోయినా నష్టం లేదు.
Okay.
సో వాళ్ళకి ఏంటంటే మనకి American diabetic association వాళ్ళు two teaspoons of sugar or any sweetener is allowed for diabetic అంటారు. అది మనం పబ్లిక్గా చెప్పేసామంటే ప్రతి ఒక్క డయాబెటిక్స్ రోజు రెండు చెంచాలు వేసుకుంటారు షుగర్.
రెండు చెంచాలు వేసుకుంటారు. అది రోజంతటికి వాళ్ళు చెప్పారు, కానీ తాగిన ప్రతిసారి రెండు చెంచాలు వేసుకుంటారు.
సార్ షుగర్స్ పెరుగుతాయి. అందుకే మేము ఓపెన్ గా అందరు పేషెంట్స్ కి చెప్పము.
ఓకే.
ఏ పేషెంట్ అయితే చాలా స్ట్రిక్ట్ గా డైట్ కి అడ్హెర్ అవుతారో, షుగర్స్ కంట్రోల్లో ఉంటాయి, మంచి ఫిజికల్ యాక్టివిటీ ఉంటుందో, అలాంటి పేషెంట్స్ కి మేము ఆ సీక్రెట్ ని రిలీజ్ చేస్తాం అనమాట.
ఓకే, ఇప్పుడు మాకు చెప్పేశారు. <laughs> ఓకే, అంటే వీళ్ళు డైట్లో ఏ పదార్థాలు చేర్చుకోవటం వల్ల వీళ్ళ డైట్ కంప్లీట్ అవుతుంది అంటారు? మంచిగా I mean complete diet అనేది ఉంటుంది అండ్ వీళ్ళకి ఫుల్ డే ఎనర్జీ ఉంటుంది.
సో మనకి ఫుడ్ గ్రూప్స్ ఉన్నాయి. ముఖ్యంగా మనకి చిరుధాన్యాలు, గింజ ధాన్యాలు, ఇది ప్రతి ఒక్కరి ఆహారంలో ఉండాలి.
హ్మ్.
సో చిరుధాన్యాల్లో ఏంటంటే పీచు పదార్థం ఎక్కువగా ఉంటుంది and vitamins, minerals, antioxidants చాలా బాగుంటుంది. ఆ తిన్న వెంటనే మనకి సెషైటీ అనేది ఫోర్ అవర్స్ వరకు ఉంటుంది. ఫోర్ టు ఫైవ్ అవర్స్ వరకు ఆకలేదు అండ్ పీచు బాగా ఉంటుంది.
హ్మ్.
సో షుగర్స్ అనేవి కంట్రోల్లో ఉంటాయి. అదే మనం వైట్ రైస్లో ఏంటంటే ఫైబర్ ఉండదు, జీరో. ప్లస్ తిన్న వెంటనే వన్ టు టూ అవర్స్లో షుగర్ అలా పెరిగిపోయి అలా పడిపోతుంది. మనం మిల్లెట్స్ కానీ గింజ ధాన్యాలు, అలాగే బార్లీ తినడం కానీ, గోధుమలు కానీ, సజ్జలు, కొర్రలు అవి ఇలా ఇలాగే ఉంటాయి. బట్ క్వాంటిటీ అవి కూడా ఎక్కువ తింటే మళ్ళీ అది కూడా పెరుగుతుంది, బట్ స్లోగా పెరిగి మళ్ళీ పడిపోతుంది.
హ్మ్.
సో అందుకనే మనము కార్బోహైడ్రేట్ని రెస్ట్రిక్ట్ చేసుకుంటూ హెల్దీ అన్రీఫైన్డ్ హోల్ గ్రెయిన్స్ వాడుకోవాలి.
అన్‌రిఫైన్డ్.
అన్రీఫైన్డ్.
ఓకే.
ఇప్పుడు మనం మక్కబొట్టలు ఉన్నాయి, మొక్కజొన్నలు, వాటిని కార్న్ఫ్లవర్ గా చేస్తారు, అలా తీసుకోకూడదు. గోధుమలు ఉన్నాయి, మైదా పిండి చేస్తారు, అలా తీసుకోకూడదు. మీరు బయట ఎక్కడికి వెళ్ళినా కూడా చాలా very few, less than five percent of restaurants will give you whole wheat roti.
హ్మ్.
అంతటా మనకి బటర్ నాన్ కానీ, నాన్ కానీ, తందూరి రోటీ కానీ ప్రిపేర్డ్ విత్ మైదా, పూరి కానీ, ఎవ్రీథింగ్ it's a mixed ఆటా లాగా ఉంటుంది. It is not the puris or whatever the parathas we prepare, అలా ఉంటుంది అనమాట. So that will give you increase in sugar. So protein అనేది చాలా ఇంపార్టెంట్. కార్బోహైడ్రేట్ పోర్షన్ కంట్రోల్ చేసుకోవాలి. ప్రోటీన్లో ఏంటంటే వాళ్ళు పప్పు దినుసులు చాలా శ్రేష్టము. అలాగే ఎగ్, చికెన్, ఫిష్ ఇవి కూడా ఇన్కార్పొరేట్ చేసుకోవచ్చు, బట్ మోతాదుగా తీసుకోవాలి.
హ్మ్.
వాటిని ఫ్రైస్ చేయడం, కెంటుకీ ఫ్రైస్ చేయడము, మటన్ మసాలా చేసుకోవడము, ఆర్ చికెన్ ఫ్రై చేయడం, ఇలా కాకుండా ఒక కాంబినేషన్లో let's methi chicken కానీ, గోంగూర మటన్ కానీ అలా చేసి లిమిటెడ్ అమౌంట్స్లో తీసుకుంటే మంచి ప్రోటీన్ వస్తుంది. ఎగ్ని కూడా పాలక్లో వేయడం కానీ, స్పినిచ్లో వేయడం, మన క్యాప్సికంలో వేయడం, గోబీలో వేయడం, కాంబినేషన్ కర్రీలో చేస్తే మనకు మంచి ఫైబర్, వైటమిన్, మినరల్స్ వస్తాయి. సో ప్రోటీన్ అనేది వాళ్ళకి చాలా ఇంపార్టెంట్. ఖచ్చితంగా ప్రోటీన్ ఉండాలి. Fats which are healthy is really important.
Okay.
So నూనెలో ఏంటంటే ఎక్కువ క్యాలరీలు వస్తాయి తక్కువ మోతాదులో. సగటుగా మనిషికి ఒక అర లీటర్ నూనె అయితే సరిపోవాలి. నూనె గింజలు అనేవి చాలా ఇంపార్టెంట్. ఈ అర లీటర్ నూనె వాళ్ళు నెల మొత్తం వాడుకోవాలి.
ఓకే.
ఓకే, నూనె గింజల్లో ఏంటంటే మంచి vitamins, minerals, antioxidants, fibre వస్తుంది. సో వీటిని మనం చట్నీ రూపంలో కానీ అలాగే వేయించి స్నాక్ రూపంలో కానీ తీసుకోవచ్చు. ఇప్పుడు మనకి బాదాం, పిస్తా, అక్రోట్, తర్వాత మెకాడిమియా నట్స్ కానీ పైన్ నట్స్, పీకెన్స్, ఇలా రకరకాల నట్స్ ఉన్నాయి. వాటిని పొద్దున్న నానబెట్టేసి మనం సాయంత్రం ఇవ్వడం కానీ, లేదు మనం వాటిని రోస్ట్ చేసి పెట్టి డబ్బాలో రోజు కొన్ని ఇవ్వడం కానీ, ఇలా పలుకులు అఫోర్డ్ చేయలేని వాళ్ళు కొన్ని నువ్వులు, కొన్ని గసగసాలు, కొన్ని గుమ్మడి గింజలు, తర్వాత కొన్ని పుచ్చపండు గింజలు, ఇంకా చియా సీడ్స్ కానీ ఫ్లాక్స్ సీడ్స్ కానీ వీటిని వేయించి ఒక సీసాలో పెట్టి రోజు కొన్ని ఇవ్వచ్చు మనం. ఎవరైతే అఫోర్డ్ చేయగలుగుతారో వాళ్ళు పలుకులు, అఫోర్డ్ చేయలేని వాళ్ళు గింజలు అలా తీసుకోవచ్చు.
ఓకే.
సో వీళ్ళకి మంచి health బెనిఫిట్స్ ఉంటాయి. ఇవి కొలెస్ట్రాల్ని తగ్గించడము, షుగర్స్ కంట్రోల్లో చేయడము, వైటమిన్స్, మినరల్స్ ఇవ్వడం, ఎక్సలెంట్ ఫుడ్ అనమాట. పాలు చాలా మంచి శ్రేష్టం. పాలు, పాల ఉత్పత్తులు మన ఎముకలకి, మసిల్స్కి, తర్వాత సర్క్యులేషన్లో మనకి రకరకాల వైటమిన్స్, మినరల్స్ ఇస్తుంటాయి. మన స్కెలిటన్ డిపెండ్ అయ్యే కాల్షియం, ఫాస్ఫరస్ ఇవన్నీ లభిస్తాయి. ఎక్సలెంట్ రిబోఫ్లేవిన్ ఉంటుంది. సో మనకి లో ఫ్యాట్ మిల్క్ కానీ ఫ్యాట్ ఫ్రీ మిల్క్ కానీ తీసుకుంటే మంచిది. వీళ్ళలో వీళ్ళకి డయాబెటీస్ వస్తుందే ఫ్యాట్ తోటి. సో అందుకనే ఆ మీగడ లేని పాలు, సున్నా వెన్న శాతం పాలు వాడుకుంటే వాళ్ళకి కొంతమేరకు డయాబెటీస్ బాగా కంట్రోల్లో ఉంటుందన్నమాట. ఆకుకూరలు, కూరగాయలు అనేవి చాలా శ్రేష్టం వీళ్ళకి, షుగర్స్ బాగా కంట్రోల్లో ఉంచుతాయి. సో ఆకుకూరని వాళ్ళు రకరకాల రూపంలో తీసుకోవచ్చు. కూరగాయలు ప్రతిరోజు అరకిలో ఖచ్చితంగా ఉండాల్సిందే వాళ్ళకి.
Okay.
They will have good blood control అనమాట, షుగర్స్ కంట్రోల్లో ఉంటుంది. అలాగే నేను చెప్పినట్టు తీపి పదార్థాలు అవసరం లేదు. పండుగ రోజు let's say Sankranti, సంక్రాంతికి ఏదో అరిసెలు, జంతికలు ఏవో చేసేస్తారు. రోజు సాయంత్రం అందరం కూర్చొని తినే అలవాటు. బట్ డయాబెటిక్స్ వచ్చిందంటే అలాంటి పని చేయకూడదు. పండగ రోజు అంతా ఏదైనా కొంచెం తీసుకోవచ్చు, బస్ అంతే. ఇంకా ఎవ్రీ డే తీసుకుంటుంటే ఎవ్రీ డే షుగర్ పెరుగుతుంది. సో ఇలాంటివి జాగ్రత్తలు diabetic ఇంట్లో ఉన్నప్పుడు అందరూ పాటించుకోవాలి. ఏదైనా ఆ రోజుకి ఆ పూటకు అలా తీసుకుంటే మంచిది. ఎక్కువ తీసుకుంటే పెరిగిపోతూ ఉంటాయి షుగర్స్.
ఇప్పుడు మీరు ఆయిల్ అన్నారు కదా, oil half litre oil every person for one month consumption అని చెప్పి. ఇప్పుడు ఈ ఆయిల్లో నార్మల్ పీపుల్కి కానీ diabetic పీపుల్కి కానీ సజెస్టబుల్ ఆయిల్ ఎలా ఉంటుంది మ్యామ్? మనం ఎలాంటి ఆయిల్ని సజెస్ట్ చేసుకోవాలి?
ఓకే, ఆయిల్లో ఏంటంటే మనకి no single oil is good. మనం ఆయిల్ ఎప్పుడే కానీ మార్చుతూ ఉండాలన్నమాట. మనకి సాంప్రదాయంగా వాడుకునే నూనె గింజల నూనె వాడుకోవచ్చు. ఇప్పుడు మనం ఈస్ట్ వైపు ఆవాల నూనె వాడుతుంటారు, which is really healthy. అలాంటి వాళ్ళు ఆవాల నూనె వాడుకోవచ్చు. మనకి సౌత్లో నువ్వుల నూనె వాడుతుంటారు, అది చాలా శ్రేష్టం, అలా వాడుకోవచ్చు. అలాగే కొంతమంది మనకి రాయలసీమ వైపు వేరుశనక్కాయ నూనె వాడుతుంటారు, అలా వాడుకోవచ్చు.
అలాగే ఇప్పుడు ప్రొద్దుతిరుగు పువ్వు ఉంది, సన్ఫ్లవర్ ఆయిల్, అదైనా వాడుకోవచ్చు. ఇప్పుడు మనకి సోయాబీన్ ఆయిల్ వచ్చింది, రైస్ బ్రౌన్ ఆయిల్ వచ్చింది. ఏ ఆయిల్ అయినా సరే మనం ఒకటేం గుర్తుపెట్టుకోవాలంటే ఎక్కువ ప్రాసెసింగ్ అయ్యి వస్తున్నాయి కాబట్టి మనం కోల్డ్ ప్రెస్ ఆయిల్స్ మనము గానుగకి వెళ్ళి ఆడించుకుని తీసుకుంటే చాలా శ్రేష్టం.
Okay.
Oil is oil, but ఆ ఆయిల్లో ఫ్యాటీ యాసిడ్ ప్రపోర్షన్ అనేది చేంజెస్ ఉంటాయి. సో మనం రెండు రకాల ఆయిల్స్ ఏవైనా ఒకటి ఇవాళ ఒక నూనె, రేపు ఒక నూనె, లేదు బ్రేక్ఫాస్ట్ కోటి లంచ్ కోటి అలా వాడుకోవచ్చు. మన ఓపికని బట్టి ఒక ఫ్యామిలీకి టూ వెరైటీస్ ఉంటే మంచిది అనమాట.
అయితే ఇప్పుడు ఆయిల్ మీరు చెప్పినట్టు గానుగ నూనె తీసుకుంటే మనకి చాలా వ్యాధులు వస్తున్నాయని చెప్పి ఇప్పుడు రిఫైన్డ్ ఆయిల్స్ అనేవి ఇంట్రడ్యూస్ చేయటం జరిగింది. రిఫైన్డ్ ఆయిల్స్, ప్యాకెట్ ఆయిల్స్ మనకి ముఖ్యంగా. సో is it నిజంగా అప్పటి కాలంలో ఆ గానుగ నూనె వాడటం వల్ల వ్యాధులు వచ్చాయా? ఫ్యాట్ ఎక్కువ పెరిగిపోవటం కానీ ఇలాంటివన్నీ జరిగాయా? ఈజ్ లేదంటే is it myth?
Okay, so గానుగ నూనె ఏంటంటే మనకి జస్ట్ ఒక వెయిట్ ప్రెషర్తో మనము నూనెని ఎక్స్ట్రాక్ట్ చేస్తాం. కాకపోతే ఏంటంటే దాని షెల్ఫ్ లైఫ్ అనేది తక్కువగా ఉంటుంది.
ఓకే.
త్వరగా ర్యాన్సిడ్ అయిపోతుంది, ముక్కిపోతుంది, ముక్కిపోయిన వాసన వచ్చేస్తుంది. సో అది one to two months or three months లోపల వాడుకోవాలి. రీఫైనింగ్ ఏంటంటే వాటిలో మనకి స్టెబిలిటీ ఏజెంట్స్ వేస్తారు. స్టెబిలిటీ ఏజెంట్స్ వేసి దాని షెల్ఫ్ లైఫ్ని ఇంక్రీజ్ చేస్తారు, ఎక్కువ రోజులు అది ఉండేలాగా చేస్తారనమాట. సో ఈ ప్రాసెస్లో ఏంటంటే మన హ్యూమన్ డిమాండ్స్ ఎక్కువ అవ్వడం వల్ల ఆ నూనె అనేది చిక్కగా ఉండకూడదు, అది ట్రాన్స్పరెంట్గా ఉండాలి, చాలా ఫ్రీ ఫ్లోయింగ్గా ఉండాలి, లైట్గా ఉండాలి. మన రకరకాల కోరికల వల్ల పాపం కంపెనీ వాళ్ళు ఎక్కువ ఎక్కువ ప్రాసెసింగ్ చేసి ఎక్కువ కెమికల్స్ యూజ్ చేసి ఆ నూనె ఎలా చిక్కగా టర్బిడ్గా ఉండాల్సింది కాస్త లైట్గా ఫ్రీ ఫ్లో చేస్తారు. యూజువల్గా మీరు ఎక్కడైనా గానుగలో నూనెకి గింజలు ఇచ్చారంటే మీరు కనీసం నాలుగు కిలోలు ఇస్తే ఒక కిలో నూనె వస్తుంది.
అవును.
It is very expensive.
Yes.
మీకు నువ్వులు మూడు వందల కిలో నాలుగు వందల కిలో పెట్టుకొని పన్నెండు వందలు ఇస్తే వాడు ఒక కిలో ఇస్తాడు. అదే మనకి బయట నువ్వుల నూనె రెండు వందల రూపాయలు కిలో వచ్చేస్తుంది. సో ఎక్కడి నుంచి ఆ నూనెకి వచ్చింది వాల్యూ? ఇప్పుడు you need lot of grains, oil seeds to extract oil. కానీ మనకి టూ హండ్రెడ్లోనే వన్ లీటర్ ఇచ్చేస్తున్నారు. So you need to understand that there is something in that. So always ideal what is good for health అది తీసుకోవడం మంచిది. సో ఆ ప్రిజర్వేషన్లో ఏవైనా తేడాలు రావచ్చు ఆర్ ఏదైనా అడల్ట్రేషన్ అవ్వచ్చు, దాంతో ఏమైనా ప్రాబ్లమ్స్ ఉంటే దాన్ని సార్ట్అవుట్ చేసుకోవచ్చు.
హిట్ టీవీ యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. అంతేకాదు కేజీ నుంచి పీజీ వరకు విద్యార్థులకు స్కాలర్షిప్ కూడా అందిస్తున్నాం. ప్రతి వారం పది మందికి లక్కీ డ్రా ద్వారా ఒక్కొక్కరికి పదివేల రూపాయలు అందిస్తున్నాం. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.